చక్రబంధనంలోని గులాబీ నేతలు. తెలంగాణలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. పదవి చేపట్టిన నుంచి సమ సమన ఏంది సమన్వయంతో వ్యవహరిస్తున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి కనిపిస్తున్నారు. గతంలో ఆయనకు ఎదురైన అనుభవాలతో పదవి దక్కగానే ఆవేశపడతారని, బీఆర్ఎస్ నేతలపై విరుచుకుపడుతున్నారని అనుకున్నారు. ఇతర అంశాలపై సమగ్ర సమాచారం ఉన్న కాంగ్రెస్ పెద్దల కింది స్థాయి నుంచి నరుక్కుంటూ వస్తున్నారని అంటున్నారు. నేరుగా కేసీఆర్ లేదా ktr టార్గెట్ చేస్తే కక్ష సాధింపు అనే ప్రచారం జరుగుతుందని, రాజకీయాలలో ఇలాంటి సాధింపులు వారికి ఉపయోగపడతాయని, సానుభూతి కోసం ప్రయత్నిస్తారంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఒకటే చర్చ జరుగుతుంది. ఏంది అంటే ఎట్టి పరిస్థితులలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ktr గారిని, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కక్ష సాధింపు ధోరణితోని పోతే ఆ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదు. అది ఎవరైనా కావచ్చు. కక్ష సాధింపు కోసం కాకుండా తెలంగాణ ప్రాంత బిడ్డల అభివృద్ధి కోసం వెళ్తే మాత్రం ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుతారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కావచ్చు, ఇది ఆ సీఎం గారు కావచ్చు, గత ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కక్ష సాధింపు ధోరణి అనేది పక్కన పెట్టాలి. తెలంగాణ ప్రాంత బిడ్డల అభివృద్ధి చూసుకుంటేనే జరుగుతుంది. ఇదేంటంటే కేసులకు సంబంధించి పూర్తిగా ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీని, కార్పొరేషన్ చైర్మన్లను ఒక్కొక్కరిని కూడా బలి చేసుకుంటూ వచ్చే ప్రయత్నం జరుగుతున్నది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలరా. ఇక్కడ భయపడాల్సింది ఏం లేదు. ఏ ప్రభుత్వమైనా నాలుగు రోజులు నిప్పుల మీద నీళ్లు జల్లినట్టు, నిప్పుల మీద ఉప్పేసినట్టు చిట చిట అంటది. ఆ తర్వాత తనంతట తానే చల్లబడిపోతుంది.